హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. Welcome back to our JAFAR VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలండి. ఈరోజైతే నేను మరో సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. అదేంటంటే క్యాబేజీ పచ్చడి. క్యాబేజీతో ఫ్రైస్, కూరలు చేస్తాం కదా, ఇలా పచ్చడి చేస్తే తినని వాళ్ళు కూడా క్యాబేజీని ఇష్టంగా తింటారు పచ్చడి రూపంలో. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నె వేడయ్యాక అందులో టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూను మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించాలి. అవి వేగిన తర్వాత ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఒక మీడియం సైజ్ క్యాబేజీ తీసుకున్నానండి. దానికి ఎనిమిది పచ్చిమిరపకాయలు సరిపోతాయి, పెద్దవి. ఆ పచ్చిమిరపకాయలు కొంచెం రంగు మారాక అందులో మనం తరిగి పెట్టుకున్న క్యాబేజీ తురుముని అందులో వేసుకోవాలి. క్యాబేజీ మొత్తం నూనెలో బాగా వేయించాలి. క్యాబేజీ స్మెల్ అన్నది పోతుందండి బాగా వేయిస్తే. బాగా కలుపుతూ వేయించాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా వేయించాలి. ఇలా వేగిన తర్వాత ఒక చిన్న చింతపండు ముద్ద వేయాలి అందులో. చింతపండు వేసిన తర్వాత బాగా కలిపి ఒక మీడియం సైజ్ టమాటా వేయాలి. చింతపండు వద్దనుకునే వాళ్ళు రెండు టమాటాలు వేసుకోవచ్చు, కానీ చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇలా టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించాలి. ఇలా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అంత పసుపు వేయాలి. పసుపు వేసి కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ నిండుగా వేసానండి ఉప్పు, కళ్ళుప్పు వాడాను. వేసి బాగా వేయించాలి.
ఒక రెండు రెబ్బలంతా కొత్తిమీర వేయాలి. వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అవి చల్లారాక ఒక మిక్సీ గిన్నెలో ఈ మిశ్రమం అంతా తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. మిక్సీ పట్టిన తర్వాత వేరే గిన్నెలోకి ఈ పచ్చడిని అంతటిని తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుని వేరే గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఇంకో చిన్న మూకుడు పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేగిన తర్వాత పోపు దినుసులు వేయాలి. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత రెండు పచ్చి రెండు ఎండుమిరపకాయలు వేయాలి. అలాగే ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసి బాగా వేయించాలి. పోపు అంతా వేగిన తర్వాత పచ్చడిలోకి పోపుని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి పచ్చడిలో వేసుకుని. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి. మీరు క్యాబేజీ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా పచ్చడి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా రెసిపీ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you friends.